Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. చేతికర్ర యొక్క ప్రయోజనాలు చెప్పే సంస్కృత శ్లోకం ఒకటుంది. అది విశ్వామిత్రాహి పశుషు కర్దమేషు జలేషు చ అంధే తమసి వార్ధక్యే దండం దశగుణం భవేత్. ఈ శ్లోకంలో విశ్వామిత్రాహి అన్న పదాన్ని విడదీస్తే వి, శ్వ, అమిత్ర, అహి అనే నాలుగు పదాలు వస్తాయి. వీటిలో వి అంటే పక్షి అని అర్థం. అలానే శ్వ అంటే కుక్క, అమిత్ర అంటే శత్రువు, అహి అంటే పాము. ఆ తరువాత పశుషు అంటే పశువుల యందు, కర్దమేషు అంటే బురద ప్రదేశాల యందు, జలేషు అంటే నీరున్న ప్రదేశాలలో, ఆపై అంధే అంటే గ్రుడ్డితనంలో, తమసి అంటే చీకటిలో, చివరిగా వార్ధక్యే అంటే ముసలితనంలో. దండం దశగుణం భవేత్. దండం అంటే కర్ర, అంటే కర్ర అన్నది ఇలా 10 రకాలుగా ఉపయోగపడుతుంది అన్నది ఈ శ్లోకానికి అర్థం. ఇంకాస్త వివరంగా చెప్పుకోవాలంటే ముందుగా వి అంటే పక్షి. ఇదివరకు సాధారణంగా పప్పులు బియ్యాలు వంటివి ఏ మేడ మీదనో గుమ్మం ముందో ఆరబెట్టుకునేవారు. ఆ సమయంలో పక్షులొచ్చి వాటిని తినేయకుండా కర్ర ఒకటి ఆ ఆరబెట్టినటువంటి దినుసుల ప్రక్కనే ఉంచేవారు. పక్షులు ఆ కర్రకు జడిసి అక్కడకు వచ్చేవి కావు. అలా పక్షుల్ని భయపెట్టడానికి కర్రను ఉపయోగించేవారు. ఆ తరువాత శ్వ అంటే కుక్క. మనం వీధిలో నడుచుకుని వెళుతున్నప్పుడు కావచ్చు, ఇంటిలో ఉన్నప్పుడు కావచ్చు, ఏదైనా కుక్క మన మీదకు వస్తే దానిని బెదరగొట్టడానికి కర్ర ఉపయోగపడుతుంటుంది. ఇది కర్ర యొక్క రెండవ ఉపయోగం. ఇక మూడవది అమిత్రహ అంటే శత్రువు. ఎవరైనా పగవాళ్ళు దాడి చేసినప్పుడు ఆత్మరక్షణార్థం కర్ర ఉపయోగపడుతుంది. పూర్వం ప్రతి గ్రామంలోనూ కొంతమంది యువకులు ఖచ్చితంగా కర్రసామును నేర్చుకునేవారు. అలా శత్రువుల నుండి రక్షించుకోవడానికి కర్ర ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది అహి. అహి అంటే పాము. పొలానికి వెళ్ళే రైతు చేతిలో కర్ర ఖచ్చితంగా ఉంటుంది. పొలాల్లో పాములు ఎక్కువ కదా, అందుకే వాటి నుండి రక్షించుకోవడానికి కర్ర చాలా అవసరం. ఆపై ఐదవది పశుషు అంటే పశువుల యందు అని అర్థం. గేదెల్ని, ఆవుల్ని, మేకల్ని కాసుకునేవారు వాటిని మేతకు తీసుకువెళుతూ అవి అటూ ఇటూ తప్పిపోకుండా కర్రతో అదిలిస్తూ ఉంటారు. అలా పశువుల్ని కాయడానికి కర్ర ఉపయోగపడుతుంది.
ఇక ఆరవది కర్దమేషు. కర్దమం అంటే బురద, కర్దమేషు అంటే బురద ప్రదేశాలలో అని అర్థం. బురదగా ఉన్న చోట మనం నడవాల్సి వచ్చినప్పుడు కాలు జారకుండా ఉండడానికి కర్ర ఊతంగా ఉపయోగపడుతుంది. అలానే ఏడవది జలేషు అంటే జల ప్రాంతాలయందు అని అర్థం. పూర్వకాలంలో ప్రయాణాలు చేసేటప్పుడు చిన్నపాటి వాగులు వంకలు దాటాల్సి వస్తుండేది. ఆ సమయంలో జాగ్రత్తగా అవతలి వైపుకు వెళ్ళడానికి కర్రను ఉపయోగించేవారు. ఇక ఎనిమిదవది అంధే అంటే గ్రుడ్డితనంలో అని అర్థం. చూపులేని వారికి కర్ర ఎంత ఆసరానో అందరికీ తెలిసిందే. నిజానికి అది వారి జీవితంలో ఒక భాగం క్రిందే లెక్క. ఇక తొమ్మిదవది తమసి. తమస్సు అంటే చీకటి, తమసి అంటే చీకటిలో అని అర్థం. మనం చీకటిలో ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కర్ర చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ముందు గొయ్యుందో గొప్పుందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక పదవది వార్ధక్యే అంటే ముసలితనంలో అని అర్థం. వయసు అయిపోయిన తరువాత శరీరం తూలిపోతూ ఉంటుంది. అలా ముసలివాళ్ళు తూలి పడిపోకుండా ఉండడానికి కర్రవారికి ఊతంగా ఉపయోగపడుతుంది. ఇవి కర్ర వల్ల కలిగే 10 ప్రయోజనాలు. అంటే పక్షుల్ని, కుక్కల్ని, శత్రువుల్ని, పాముల్ని కొట్టడానికి, పశువుల్ని కాయడానికి, బురద ప్రదేశాలు, నీటి ప్రదేశాలు దాటడానికి, కళ్ళు లేని వారికి, చీకటిలో ప్రయాణించేవారికి, ముసలివారికి ఆసరాగా ఉండడానికి, ఇలా ఈ 10 రకాలుగా కర్ర ఉపయోగపడుతుంది. అందుకే దండం దశగుణం భవేత్ అన్నారు. ఇలా ఈ చిన్నపాటి శ్లోకంలో ఎంతో గొప్ప విజ్ఞానం ఉంది. ఇటువంటి శ్లోకాలను విశదీకరించి చెబితే పిల్లలు కూడా ఎంతో ఆసక్తిగా నేర్చుకుంటారు. ఇటువంటి అందమైన శ్లోకాలను మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. మన భారతీయ సాహిత్యం, భారతీయ సంస్కృతి ఎప్పటికీ వర్ధిల్లుతూనే ఉండాలి. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన ajagava ఛానల్ మనందరిది. మన ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.